పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం మల్యాల గ్రామంలో ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉచిత కంటి మెగా వైద్య శిబిరం పెద్ద ఎత్తున నిర్వహించబడింది. మాల్యాల గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలు కూడా ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇప్పటి వరకు మాల్యాల మరియు ఇతర గ్రామాలకు చెందిన సుమారు నూట యాభై మంది పేషెంట్లు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు. శిబిరానికి వచ్చిన పేషెంట్లకు ఉచితంగా మందులు, ఐ డ్రాప్స్ మరియు కళ్లద్దాలు పంపిణీ చేశారు. పరీక్షించిన వారిలో ముప్పై ఐదు మంది పేషెంట్లు కంటి ఆపరేషన్ కోసం ఎంపికయ్యారు. మిగిలిన వారు మందులు, ఉచిత కంటి సంరక్షణ సలహాలు తీసుకున్నారు. ఈ కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించిన ఆలయ ఫౌండేషన్ తరపున కాలువ శ్రీరాంపూర్ మండల ఇన్ఛార్జ్ కళ్లేపల్లి రాంబాబు, ఆలయ ఫౌండేషన్ అడిషనల్ సీఈఓ మిట్టపల్లి రాజేంద్ర కుమార్ మరియు హాస్పిటల్ ఇన్ఛార్జ్ పరికిపండ్ల రాములు పాల్గొన్నారు.
సార్ ఒక్కసారి అనిల్ ఫోటో. అందరికీ నమస్కారం అండి. ఇవాళ కాల్వశ్రీరాంపూర్ మండల్ మల్యాలలో ఆలయ ఫౌండేషన్ శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ కలెక్టర్ గారు నిర్మించిన శంకర విజన్ సెంటర్ తరఫున ఇవాళ ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరము నిర్మించడం జరుగుతున్నది. శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ ఈ తెలంగాణ ముద్దుబిడ్డ, ఈ యొక్క ప్రాంత ప్రజలకి ఎనలేని సేవలు చేయాలని గత పన్నెండు సంవత్సరాల క్రితము ఆలయ ఫౌండేషన్ అనే ఒక సంస్థ స్థాపించి అందులో వాళ్ళ యొక్క స్నేహితులు తిట్ట రమేష్ బాబు, రాజేందర్, నాగార్జున లాంటి వాళ్ళు మరి కుటుంబ సభ్యులను కలిపి ఈ యొక్క ఆలయ ఫౌండేషన్ని సాగి సాగిస్తూ అందులో విద్య, వైద్య, ఉపాధి ఈ మూడు రంగాలలో ఎనలేని సేవలు చేస్తూ బ్లడ్ క్యాంప్స్, మెడికల్ క్యాంప్స్, ఉచిత కృత్రిమ అవయవాలు, మోటివేషన్ క్లాసెస్ ఇలాంటి ఎన్నో సేవలు చేస్తూ అందులోనే భాగంగా గత రెండున్నర సంవత్సరాల క్రితము మా సొంత గ్రామమైన బసంతనగర్ పెద్దపల్లి డిస్టిక్లో మా నాన్నగారి పేరు మీద శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ సంస్మరణ శంకరా విజన్ సెంటర్ ఒక హాస్పిటల్ని స్థాపించి ఈ యొక్క పేద ప్రజలకు ఎవరైతే కంటి సమస్య బాధపడుతున్నారో వారికి ఈ యొక్క ఉచిత కంటి సమస్యను తీర్చాలని ఒక హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ యొక్క సుమారు పద్దెనిమిది వేల మంది పైన పేషెంట్స్ అక్కడికి సందర్శించి ఉచితంగా టెస్ట్ చేయించడం జరిగింది. నాలుగు వేల మందికి పైన ఇప్పటి వరకు ఫ్రీగా బస్సు పెట్టి హైదరాబాద్ శంకర ఐ హాస్పిటల్ నానక్రామ్ గూడకు పంపించి అక్కడ నలభై రెండు వేలతో కూడుకున్న ఆపరేషన్ని ఉచితంగా చేయించడం జరిగింది. శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు కొనసాగిస్తూ ఈ యొక్క ప్రాంతంలో ఎవరికైనా ఏ సమస్య వచ్చినా కూడా అతన్ని ఆలయ ఫౌండేషన్ని సందర్శించి వాళ్ళను కను.
కాల్వశ్రీరాంపూర్ మండల్ మల్యాల గ్రామంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఉచిత కంటి మెగా వైద్య శిబిరం శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ సంస్మరణాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి మా పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారి యొక్క ఆదేశానుసారంగా వారి యొక్క మార్గదర్శకంలో మా యువతంతా కూడా చాలా ఇన్స్పిరేషన్గా తీసుకొని గ్రామాలలో ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు వారు ఆర్థికంగా అణగారిపోయినటువంటి చాలామంది నిరుపేదలకు ఇవాళ నరహరి ఐఏఎస్ గారు ఎన్నో రకాల సేవలు అందించడమే కాదు, మాలాంటి విద్యావంతులను మాలాంటి యువతను కూడా ప్రోత్సహిస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు అనే అనేకమైనటువంటి సేవలు ఇంకా ఎన్నో మరెన్నో చేయాలని, అదే కాకుండా ఇవాళ కాళేశ్వరంపురం మండలంలో కానీ ఇవాళ ఓదెల మండలంలో కానీ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆరు మండలాల్లో కూడా చాలామందికి కృత్రిమ అవయవాలు వాళ్ళకు అమర్చడం, వాళ్ళకు ఎనలేని సేవలు చేయడం, అంతేకాదు ఇవాళ ఇవాళ హాస్పిటల్ ద్వారా ఇక్కడ చేస్తున్నటువంటి వైద్యం వల్ల వాళ్లకు స్పాట్లో అద్దాలు కానీ, వాళ్లకు దగ్గర చూపు దూరం చూపు అద్దాలు కానీ, ఫ్రీగా మెడిసిన్ కానీ, వాళ్ళకు బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేయడం కానీ, అంతేకాకుండా వాళ్ళకి ఎవరైనా దృష్టి కనుక పెద్ద మనుషులకు మందగించినట్టయితే వాళ్ళను శస్త్రచికిత్స కోసం శంకర ఐ విజన్ నానగ్రామ్ గూడలో హాస్పిటల్కి తరలించి వాళ్లకు పూర్తి స్థాయిలో వాళ్లకు కంట్లో వేసేటువంటి ఆ అద్దంతో సహా ఫ్రీగా చేస్తూ వాళ్లకు భోజన సౌకర్యాలు, వసతి సౌకర్యాలు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చాలా ఎనలేని సేవలు చేస్తున్నటువంటి మా నరహరి అన్నగారికి, అలాగే వారి బాటలో నడుస్తూ మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మా పరికిపండ్ల రామన్న గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని ఆకాంక్షిస్తూ మేము ముందు మునుముందు కూడా మా మా యొక్క యువతకు చాలా భరోసానిస్తూ ముందుకు కొనసాగేలాగా మాకు ఆత్మవిశ్వాసాన్ని విశ్వాసాన్ని పెంపొందించినటువంటి మా అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఐ క్యాంపుకు వచ్చినటువంటి ప్రతి వారు ప్రతి ఒక్కరు కూడా అందరూ వినియోగించుకొని మీ యొక్క కంటి చూపును మెరుగుపరుచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.